దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆగస్టు పన్నెండు. ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఫిలిప్పీ రెండు ఎనిమిది. యేసుక్రీస్తు ప్రభువు చిన్న రాయి వలె ఈ లోకమునకు వచ్చెను. ఈ లోకములోని రాజు వలె వైభవంతో ఆయన రాలేదు. ఆయన ఒక సామాన్య మానవునిగా ఈ లోకములో జన్మించెను. అయినను ఆయనలో పాపము లేదు. ఆయన శిష్యులలో ముఖ్యులు కూడా బెస్తవారు. ఈనాటికిని ఆయన శిష్యులు చాలా కొద్దిమందియే. అయినను వారి ద్వారానే ఆయన తన రాజ్యమును నిర్మించుచున్నాడు. జ్ఞానవంతులు, సిరి సంపదలు గలవారు లోకంలో కలరు. అయినను వారి హృదయం అనేక భయములతో నిండి ఉండును. దేవుని వాక్యమును అంగీకరించువారు సామాన్య ప్రజలే. అయినను వారిలో భయం ఉండదు. విశ్వాసముతో దేవుని రాజ్యమును వారు చూడగలరు. వారి నేత్రములు ఆ రాజ్యంపైనే నిలిచి ఉండును. అందువలనే వారు సంతోషముతో జీవించగలరు. బంగారము ఈ లోక ఘనతను సూచించుచున్నది. వెండి ఈ లోక సంపదను, ఇత్తడి ఈ లోక జ్ఞానమును, ఇనుము మానవ అధికారమును సూచించుచున్నది. ఈ నాలుగింటిని ప్రతి మానవ హృదయంలో చూడగలం. ప్రతి ఒక్కరును లోక మహిమను, సంపదను, జ్ఞానమును, అధికారమును ప్రేమించెదరు. అయితే అవి శాశ్వత కాలం ఉండవు. ఒక దినమున అవన్నీ పూర్తిగా నశించును. నీవు జయించువాడవుగా ఉండగోరినచో లోక ఘనత, సంపద, జ్ఞానం, అధికారం పైన నీకెట్టి మక్కువ ఉండకూడదు. వీటి నుండి నీవు సంపూర్ణంగా విడిపించబడి శుద్ధీకరించబడవలెను. అప్పుడే ఇతరులు నీలో క్రీస్తును చూడగలరు. చేతి సహాయము లేక తీయబడిన రాయి నీలో వ్యాపించి అభివృద్ధి చెందును. క్రీస్తు జీవముతో నింపబడుటకు నీవు మనస్ఫూర్తిగా ఆశించదవు. అప్పుడే నీ కనులు నిత్యమైన వాటిపై నిలిచి ఉండును. నిత్యమైన ఫలముల కొరకై నీవు ప్రయాసపడదు. జీవము గల దేవుడు మనలను జయించువారిగా చేయునుగాక. Praise the Lord.